మే నెల చివరి వారంలో మేషరాశి వారి కన్న కలలు అన్నీ నిజం కాబోతూ ఉన్నాయి. ఏకంగా ఐదేళ్ల పాటు వీరిని ఆపేవారే లేరు. మే నెల చివరి వారంలో మేషరాశి వారి జీవితంలో కలిగే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మేషరాశి వారికి ఎటువంటి విధంగా వీరి కలిసి రాబోతుంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కానీ కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోతాం. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారి శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. ఈ రాశి వారు వారి జీవితంలో ఒడిదుడుకులు అనేవి అధికంగా ఉంటాయి. అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి వీరు మంచి ఉన్నత స్థితికి చేరుకుంటారు. బాల్యంలో కష్టాలు అనుభవిస్తారు. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం చిన్న వయసులోనే అవగతమవుతుంది. ఈ రాశి వారికి మనోధైర్యము, తీసుకునే సాహస నిర్ణయాలు కలిసి వస్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వలన నష్టాలు కంబరిస్తాయి. వైద్య రంగంలో వీరు రాణిస్తారు. అబద్ధాలు చెప్పడానికి ఇష్టపడరు. సోమరితనం అంటే కూడా వీరికి అయిష్టతనే చెప్పాలి. ఈ మేషరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి సంఘటన కూడా జరగబోతూ ఉందండి. అది కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశికి చెందిన వారు ఈ సమయాన్ని కాలాన్ని సద్వినియోగం చేసుకునే దిశగా ముందుకు సాగండి. సత్ఫలితాలు సిద్ధిస్తాయి. పట్టుదలతో వ్యవహరించి పనులను పూర్తి చేస్తారు. శ్రీరామ సందర్శనం మరింత మేలు చేస్తుంది. శ్రేష్టమైన కాలం కనిపిస్తుంది. విజయ సిద్ధి ఉంటుంది. ప్రారంభించిన పనిలో ఆశించిన దానికన్నా కూడా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. కీలకమైన విషయాల్లో పెద్దలను కలుస్తారు. మీ పనితీరుతో అందరినీ కూడా ఆకట్టుకుంటారు. ఆర్థిక విషయాల్లో సంతృప్తికరమైన ఫలితాలు అయితే ఉంటాయండి. సంతాన అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. ఒక సంఘటన మీకు మంచి శుభాన్ని చేకూర్చుతుందనే చెప్పవచ్చు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మేషరాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి జీవితం అనేది ఏ విధంగా మారబోతుంది కూడా క్లియర్గా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మేషరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వారి జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు కూడా జరగబోతూ ఉన్నాయండి.
ఈ సమయంలో మేషరాశి వారు కాలాన్ని సద్వినియోగం చేసుకునే దిశగా ముందుకు సాగండి. సత్ఫలితాలు సిద్ధిస్తాయి. పట్టుదలతో వ్యవహరించే పనులను పూర్తి చేస్తారు. శ్రీరామ సందర్శనం మరింత మేలును కూడా కలిగిస్తుంది. శ్రేష్టమైన కాలం నడుస్తుంది. విజయసిద్ధి ఉంటుంది. ప్రారంభించిన పనులు ఆశించిన దానికన్నా కూడా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు కూడా వింటారు. కీలకమైన విషయాల్లో పెద్దలను కలుస్తారు. మీ పనితీరుతో అందరినీ కూడా ఆకట్టుకుంటారు. ఆర్థిక విషయాల్లో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు కూడా ఉన్నాయండి. సంతాన అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు కూడా వింటారు. ఒక సంఘటన మీకు మన సంతోషాన్ని ఇస్తుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. దైవబలం సంపూర్ణంగా ఉంటుంది. ఇష్టదేవత ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను ఇస్తుంది అని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మేషరాశికి చెందిన వారికి ఈ సమయంలో వీరి జీవితంలో పెను మార్పులు కూడా జరగబోతూ ఉన్నాయండి. వీరు ఈ సమయంలో పట్టిందల్లా కూడా బంగారమా అన్నట్లుగా వీరి జీవితం అనేది మారబోతూ ఉంది. మేషరాశికి చెందిన వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి మార్పులు కూడా జరగబోతూ ఉన్నాయండి. అవి కూడా మనం ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఈ రాశి వారు సాంగే సామాజిక రంగంలో పనిచేసే వారికి మంచిగా ఉంటుందండి. దేవుని పైన విశ్వాసం కూడా పెరుగుతుంది. కొన్ని కీలకమైన చర్చలలో కూడా పాల్గొనవచ్చు. మీ ముఖ్యమైన పనులలో మీరు బయట వ్యక్తుల నుండి సలహాలు కూడా తీసుకోకూడదు. ఈరోజు మీరు బయట వ్యక్తులతో సన్నిహితంగా ఉంటారు. మీ యొక్క లక్ష్యాన్ని కట్టుబడి ఉంటే దానికి త్వరగా సాధించగలుగుతారు. మీ పిల్లలతో ఏదైనా సరే వెళ్ళాలని ఎక్కడికైనా సరే ప్లాన్ చేసుకోవచ్చు. ఈ సమయంలో ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయండి. మీ యొక్క అత్తమామల నుండి ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశాలు ఉన్నాయి. చర్చల ద్వారా కుటుంబంలో కొనసాగుతున్నటువంటి అసమ్మతిని ముగించడంలో మీరు విజయాన్ని సాధిస్తారు. మీ యొక్క సౌకర్యానికి సంబంధించిన కొత్త వస్తువులను కూడా కొనుగోలు చేస్తారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేసే వ్యక్తులను బదిలీని పొందడం వలన ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి మార్చ మార్చడం రావాల్సి ఉండవచ్చు. విద్యార్థులు తమ యొక్క వ్యాపారంలో కొన్ని ప్రణాళికలను కూడా ప్రారంభించే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ రాశి వారి ఈ మేషరాశి వారి జీవితంలో ఒడిదుడుకులు అనేవి అధికంగా ఉంటాయి. అనేకమైన శ్రమ కూడా వీరి జీవితంలో అధికంగానే ఉంటుంది. అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి ఉన్నత స్థితికి కూడా వీరు చేరుకుంటారు. బాల్యంలో కష్టాలు అనుభవిస్తారు. ఇబ్బందికరమైన కుటుంబ బాధ్యతలు వీరికి ఎదురవుతాయి. మేషరాశి వారి సన్నిహితులను వెనుకంజ వేయకుండా ఆదుకుంటారు. పరాయి స్త్రీల కారణంగా ఇబ్బంది గురి అవుతారు. సాహస క్రీడలు వలన అభిమానము మెండు. క్రీడలు, సాంకేతికము, భూమి, న్యాయ యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాల్లో రాణిస్తారు. భాగ్యస్వాములతో కలిగే విభేదాలు జీవితంలో మలుపును తీసుకువస్తాయి. ఈ రాశి వారు కోపాన్ని అదుపులో ఉంచుకున్నట్లయితే జీవితంలో రాణిస్తారు. స్త్రీల సంబంధిత విషయాలు వివాదాస్పదము కానంత వరకు ప్రతిష్టకు భంగం లేదు. స్త్రీలకు సంతానము, జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఎదురైనా క్రమంగా సమసిపోతాయి. జ్యేష్ఠ సంతానం విషయంలో జాగ్రత్త అయితే చాలా వహించాల్సిన అవసరం అయితే ఉంటుందండి.
ఈ రాశి వారికి ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపో స్వభావం ఉంటుంది. కారణం చేత ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం చాలా శక్తివంతమైనది. వీరికి పెద్ద వ్యాపారాలు నిర్వహించడం అనేది వీరికి తగని పని. చక్కటి సంభాషణ చాతుర్యం కూడా వీరు కలిగి ఉంటారు. పిల్లలకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది వ్యక్తులను కూడా సమీకరించి మహాకార్యములు కూడా వీరు సాధించగలుగుతారు. ఈ రాశికి చెందినటువంటి వారికి దయార్థ హృదయం. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపం కానీ చూపిస్తారు. అయితే ఇది ఇతరులకి ఎంత గాఢంగా ప్రేమిస్తారు, ఇతరులు కూడా అంత ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు వీరు అంత తీవ్రంగా బాధపడతారు. దీని కారణంగా వీరికి అనారోగ్య, మానసిక ఆందోళన కలిగే అవకాశం ఉంటుంది. ఈ మేషరాశి వారి యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరబడి మోసపోతారు. కావున ప్రేమ వివాహం అనేది వీరికి కలిసి రాదు. ఈ రాశి వారికి జన్మతా నాయకులు. వీరు పోలీసు, మిలిటరీ, యుద్ధ శాఖల్లో రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామగ్రి, శాస్త్ర చికిత్సా పరికరములు మొదలగు వ్యాపారముల గురించి వీరు అధికంగా లాభదాయమవుతాయి. ఆర్థికంగా ఈ రాశి వారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరించగలుగుతారు. వీరికున్న ప్రజ్ఞాపాఠం వలన వీరికి శత్రువులు ఏర్పడే అవకాశాలు కూడా ఉంటాయి. అరుదైన సందర్భాల్లో దీని వలన వీరికి ప్రాణహాని కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారు క్రీడలందు కూడా బాగా రాణిస్తారు. వారికి చక్కటి దర్శన జ్ఞానం కూడా కలిగి ఉంటుంది. ఈ రాశి వారికి తమ వివాహ జీవితంలో క్రమశిక్షణ, వివేకము చాలా అవసరము. అలా కాకుండా ఆవేశంతో తీసుకున్న నిర్ణయం కారణంగా జీవితాంతము కూడా బాధపడే పరిస్థితులు ఏర్పడవచ్చు. మేర మేషరాశి వారు చిన్న వయసులోనే వివాహం చేసుకున్నట్లయితే వీరికి చాలా మంచి జరుగుతుందండి. ఈ మేషరాశి వారికి ఈ సమయంలో నమ్మిన వారు మోసం చేయడం వలన వారి యొక్క కష్టాలు పోగొట్టుకుంటారు. వీరి జాతకంలో నమ్మక ద్రోహుల కారణంగా ఆర్థిక ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. కావున వీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తుంది. చూసారు కదండి, మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.